అరే వెనకకు రావే అన్న, రండి అన్న, మెల్లగా రండి. ఏ కిరణ్ జరుగు, ఇటురా ఇటురా. అన్న రండి అన్న. అన్న నమస్తే.
మేము బయటకు వెళ్ళిపోతాం.
నువ్వు వెనకకు రావే, వెనకకు రా, వెనకకు వచ్చి తీసుకో.
నీ హ్యాండ్ ఇంత పెట్టుకున్నావు. జర్నలిస్ట్ అంటే తెలియదు నీకు. నువ్వు ఇంత ఇంత పెట్టి తీసుకొస్తే
ఇది బండి సంజయ్ గారు, కేంద్ర హోంశాఖ మంత్రి, నిన్న ఒక పత్రికా సమావేశంలో మాట్లాడుతూ సౌత్ ఇండియాకు సంబంధించిన డీలిమిటేషన్కి సంబంధించి, తర్వాత ఈ పునర్విభజన వల్ల వచ్చేటువంటి ఒక నష్టాలకు సంబంధించి కాన్ఫరెన్స్ దాన్ని క్రిటిసైజ్ చేస్తూ పోయిన వాళ్ళంతా చెడ్డవాళ్ళ. ఆయనకి ఎవరో ఒక ఎస్పీ ఎస్పీఓ ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ ఆయనకు చెప్పిండట, ఏమని ఇట్లా ఫేక్ నోట్ల ఫ్యాక్టరీ బీదర్లో నడుపుతుండే నాకు చెప్పిండు. చెప్తుంటే మళ్ళీ అది కూడా నేను పోయి రైడ్ చేస్తున్నట్టు ఎస్పీ పోతూ రైడ్ చేద్దామని పోతుంటే అప్పుడు అధికారంలో ఉన్నట్టు ఒక పెద్ద నాయకుడు అంటే ఆయన ఫోన్ చేసి నువ్వు పోకు, ఇది డ్యూటీ కాదు అని చెప్పడంతో
సాయిబాబా వెనక అన్న విజయన విజయన కొద్ది వెనుక. నువ్వు స్టేట్
అన్న కెమెరా వెనక పెట్టదు.
దగ్గర దగ్గర. Thank you.
ఇప్పుడు కాపీ అన్న, ఫస్ట్ మెయిన్ పాయింట్ చెప్పన్నా అన్న, ఫస్ట్ మెయిన్ పాయింట్ చెప్పు, తర్వాత.
పర్లేదు పర్లేదు పర్లేదు. మీ మీ మీడియా మిత్రులకు, యావన్ మంది తెలంగాణ అమ్మలకు, అక్కలకు, అన్నలకు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు బండి సంజయ్ అనబడేటువంటి ఒక వ్యక్తి తాను కేంద్ర మంత్రిని అనేటువంటి ఒక కనీస సోయి లేకుండా, విఘ్నత లేకుండా, విద్య లేకుండా ఒక రాజకీయ అజ్ఞాని లెక్క మాట్లాడుతూ చిల్లర మల్లరగా తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ ఉద్యమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఒక తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి ఒక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన ఇష్టం వచ్చినట్లుగా అడ్డమైనటువంటి ఒక ఆరోపణలు చేసి వారిని అబాసుపాలు చేయటమే కాకుండా తన మంత్రిత్వ శాఖను, తన మంత్రి పదవిని కూడా అబాసుపాలు చేస్తూ ఒక చిల్లరతనానికి వాళ్ళ బండి సంజయ్ గారు పాల్పడ్డారు. వారు మాట్లాడిన మాటలు not only defamatory, derogatory, but also demeaning the constitution, demeaning the democracy. కాబట్టి వారిపైన క్రిమినల్ చర్యలు చేపట్టాలా అని చెప్పని వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకులమంతా కలిసి ఈరోజు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో వారిపైన కంప్లైంట్ చేయటమైంది. వాడెవడో పోలీస్ ఆఫీసర్ ఆయనకెప్పుడో కలిసి, బండి సంజయ్ కలిసి కేసీఆర్ గారు బీదర్లో నోట్ల దొంగ నోట్ల ముద్రణ చేసేటువంటి ఒక ఒక ప్రింటింగ్ ప్రెస్ను బీదర్లో నడుపుతూ ఉన్నారు. ఆ డబ్బుతోటే తెలంగాణ ఉద్యమాన్ని నడిపినారు, ఆ డబ్బుతోటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటర్లకు పంచినారు అని చెప్పని చిల్లర మల్లరగా బండి సంజయ్ గారు మాట్లాడటమైంది. నేను తెలంగాణ సమాజానికి చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏడు సార్లు శాసనసభ్యుడు, మూడు సార్లు పార్లమెంటు సభ్యుడు, ఒక డిప్యూటీ స్పీకర్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, తర్వాత కేంద్ర మంత్రిగా, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా అద్భుతమైనటువంటి ఒక రీతిలో పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమంలో పనిచేసి వచ్చిన తెలంగాణను బాధ్యతాయుతంగా పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా నిలబడి నిర్దిష్టమైనటువంటి ఒక అభివృద్ధిని సాధించిన ఒక మహానాయకుడిని పట్టుకొని నిరాధారమైనటువంటి ఒక అడ్డమైనటువంటి ఒక ఆరోపణలు బండి సంజయ్ గారు చేయటం న్యాయమా? ఒక్కసారి నేను తెలంగాణ సమాజాన్ని దయచేసి ఆలోచించాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఎవడో తలకు మాసినటువంటి ఒక అధికారి చెప్పిండు అని చెప్పని అంటుండు. బండి సంజయ్ నిజంగానే మొగోడైనట్టయితే, నిజంగానే కేంద్ర హోంమంత్రి అయినట్టయితే, నిజంగానే నైతికత ఉన్నట్టయితే, దమ్ము ధైర్యం ఉన్నట్టయితే ఆ అడ్డమైన అధికారి ఎవడు, వాని పేరు ఎందుకు చెప్పట్లేవు బయటికి? ఎందుకు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఆ సదరు అధికారిని బీదర్కు పోకుండా ఆపిండు అని చెప్పని బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. దమ్ము లేదా బండి సంజయ్ నీకు? చెప్పు, అధికారి పేరు చెప్పు. ఆ ముఖ్య ఆ రోజు ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు ఎవడో వాడి పేరు చెప్పు. వాడి పేరు చెప్పవు, వీడి పేరు చెప్పవు. అడ్డమైనటువంటి ఒక వెధవ లెక్క నువ్వు ఇష్టం వచ్చినట్లు ఇవాళ కేసీఆర్ గారి పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తే న్యాయమా బండి సంజయ్ అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ దేశ అంతర్గత రక్షణకు బాధ్యుడైనటువంటి ఒక హోంశాఖకు మంత్రిగా ఉండి కుక్కతో ఒక గుండ్రాయి కట్టినా చక్కగా కాదన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎలుకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు అన్నట్టుగా ఇవాళ బండి సంజయ్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అల్జిమర్ వ్యాధి ఉందేమో బండి సంజయ్కి, అర్థం కావట్లేదు. కరీంనగర్ కార్పొరేటర్ కాదు అయ్యా నువ్వు, కరీంనగర్ గల్లీ లీడరు కాదయ్యా నువ్వు, ఢిల్లీలో పార్లమెంటు సభ్యుడివి, ఢిల్లీలో కేంద్ర మంత్రివి. కరీంనగర్ కార్పొరేటర్ కాదు బండి సంజయ్, నువ్వు కరీంనగర్ ఎంపీవి. ఈ సోయి మరిచి ఇవాళ ఈ